సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు గురువారం, అంతేకాకుండా మనకు ఆగస్ట్ 8, 2024 888 magic day అని కూడా నిన్న చెప్పుకున్నాం కదండి. దీని గురించి ఒక వీడియో నేను రాత్రి పోస్ట్ చేశాను, చూడకుండా ఉంటే ఒకసారి చెక్ చేసేయండి. అదేవిధంగా ఈరోజు ఈ 888కి సంబంధించి ఒక మంచి మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. నిన్న ఒకే ఒక కోరిక పెట్టి ఎలా మనం ఈ 888 మ్యాజిక్ డేని మనం ఎలా యూస్ చేసుకోవచ్చు అనేది చెప్పామండి. అదేలాగా ఇప్పుడు చెప్పబోయే ఈ మెథడ్ కూడా ఫాలో అయినప్పుడు మనం ఎలాంటి కోరికలైనా కూడా ఒక 8 వరకు తప్పకుండా మనం ఈ ప్రపంచ శక్తికి ప్రార్థన పెట్టి తప్పకుండా నెరవేరేందుకు ఈ ప్రపంచ శక్తి దగ్గర మనం కోరొచ్చండి. కాబట్టి మనం అలా కోరినప్పుడు ఈ విశ్వం మనకు అన్నీ చేర్చుస్తుంది అనమాట. మనకు కావలసిన న్యాయమైన కోరిక ఏదైనా సరే తప్పకుండా మనకు ఈ విశ్వం అనేది మన దగ్గర చేరుస్తుంది అనమాట. ఇక ఆ మెథడ్ చూడబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. నిన్నటి వీడియోలో 888 magic day గురించి రాత్రి 8 గంటల 8 నిమిషాలు, అలాగే ఉదయం 8 గంటల 8 నిమిషాలు అనేది చెప్పుకున్నాం సమయం. ఇక ఉదయం అనేది వెళ్ళిపోయింది కాబట్టి ఇక రాత్రి సమయాన్ని కూడా యూజ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా యూజ్ చేసుకోండి, ఆ వీడియో కూడా చూడండి. ఇక ఈ వీడియోలో మనం 8 గంటల నుంచి 8 గంటల 59 నిమిషాలు అంటే ఆ 59 నిమిషాల సమయంలో మనం ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినప్పుడు తప్పకుండా మనం ఎలాంటి కోరికలైనా కూడా 8 వరకు మనం ప్రార్థన అనేది పెట్టొచ్చండి. ఇక ఆ మెథడ్ ఎలా చేయాలి అని చూస్తే మనం దీనికి ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏం లేదండి, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. తప్పకుండా ఏ మతం వాళ్ళైనా చేసుకోవచ్చు. తీటు ముట్టు అంటూ ఇలాంటివి లేకుండా, పీరియడ్స్ టైము, నాన్ వెజ్ తిన్నాము, ఈ కట్టుబాట్లు ఏమీ లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ మెథడ్ని ఫాలో అవ్వచ్చు అనమాట. దీనికి సమయం అనేది చాలా ముఖ్యం అండి. 8 గంటలు అంటే రాత్రి 8 గంటల నుంచి 8 గంటల 59 నిమిషాలు అంటే 9 పెట్టకూడదు. ఆ 9 పెట్టకుండా 8 అనే ఉండే సమయంలో మనం చేయాలి. ఎందువల్లంటే 8 888 అనేది మనం మ్యాజిక్ డేగా మనం గుర్తించబడింది కాబట్టి ఆ యొక్క 8 గంటల 59 నిమిషాల వరకు ఆ సమయంలో అనేది చేసుకోవాలన్నమాట. ఒకవేళ ఇది మిస్ అయితే ఎలాగండి అంటే ఏం మనం దిగులు పడొద్దండి. నెక్స్ట్ ఏదైనా మ్యాజిక్ డే ఇలాగా మనకు 999 అలా వచ్చినప్పుడు అప్పుడు కావాల్సిన ఒక పరిహారాలు అనేది కూడా మనం చేసుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా ఈరోజు 888 magic day అనేది అసలు మళ్ళీ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. ఎందువల్లంటే ఈ 888 అనేది మనకు 8వ నెల 8వ తేదీ 2024 కూడితే 8, అందువల్ల 888 కరెక్ట్గా వచ్చిందండి. నెక్స్ట్ అనేది 25 మారిపోతుంది కాబట్టి అప్పుడు 888 అనేది సరిగ్గా రాకపోవచ్చు. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇలా వస్తుందని చెప్పలేం. ఇలాంటి అద్భుతమైన రోజుని మీరు చక్కగా యూజ్ చేసుకోండి. ఈ యొక్క 59 నిమిషాలు మీరు యూజ్ చేసుకుని మీ కోరికలను తీర్చుకోవచ్చు. ఇక ఏం చేయాలి?
ఏం చేయాలంటే 8 గంటల 59 నిమిషాల్లోగా ఆ 59 నిమిషాల్లో మీరు ఏం చేయాలంటే 8 బిర్యానీ ఆకులు తీసుకోండి. మనం నిన్న ఒకే ఒక ఆకు చెప్పాం కదా, ఇప్పుడు 8 బిర్యానీ ఆకులు తీసుకొని ఆ 8 బిర్యానీ ఆకుల మీద 888 అనేది నంబర్ అనేది వేయండి. 888 అనేది వేయండి. అలాగే మరొక సైడ్ వచ్చి మీ కోరిక, ఎన్ని కోరికలు ఉంటాయో, చాలా ఉంటాయి కదా. మాకు బంగారం ఎక్కువ కొనుక్కోవాలి, మా బిడ్డకి ఉద్యోగం రావాలి, 10 లక్షలు అప్పును తీరాలి, అలాగే మేము ఇల్లు కట్టుకోవాలి, సంతానం కావాలి, మా బిడ్డకి మంచి జాబ్ రావాలి, మంచి వరుడు కావాలి, ఇట్లా పెళ్ళికి సంబంధించి ఇలా ఎన్నో కోరికలు అనేవి ఉంటాయి. అవన్నీ కూడా 8 వరకు పెట్టుకోండి. ఎందువల్లంటే మనం 8వ తేదీ ఈ 888 magic day రోజు చేస్తున్నాం కాబట్టి 8 బిర్యానీ ఆకుల మీద ఇలా మీరు 8 కోరికలు అనేది రాసి మీరు ఒక ప్రమిద, పెద్ద ప్రమిది కానీ లేదా ఏదైనా సరే యూజ్ చేయని ఒక గిన్నె కానీ అందులో పెట్టేసి తర్వాత దాంట్లో ఒక 2 కర్పూరాలు అనేవి పెట్టి వెలిగించేసేయండి. అవి మొత్తం కూడా బిర్యానీ ఆకులు వెలిగిపోవాలి. వెలిగి వెలిగి మొత్తం కాలి బూడిదైపోయిన తర్వాత ఆ బూడిద చల్లారాక మీరు గాలిలో విసిరేసేయండి. అది ఇంటి బయటకు వచ్చి మీరు కాంపౌండ్ వాళ్ళు ఉండింది అనుకోండి, కాంపౌండ్ వాళ్ళు బయట అంటే గేటు బయటకు వచ్చి ఊదేసేసేయండి. ఇలా కాల్చినప్పుడు మనం ఆ అగ్నికి ఆహుతి చేస్తున్నట్టు ఒక భావన అండి. అంతేకాని మనం సెంటిమెంట్గా బ్యాడ్ అని ఫీల్ అవ్వక్కర్లేదు. మనం అగ్నికి సమర్పిస్తున్నాం. అలాగే ఆ బూడిదని ఊదినప్పుడు ఈ యొక్క ప్రపంచ శక్తికి అంతేకాకుండా ఈ పంచభూతాలకి మనం మన కోరికని తెలుపుతూ సమర్పించేసినట్టు భావన చేసుకొని చేయండి. ఆ కోరికలు రాసేటప్పుడు పాజిటివ్ థింకింగ్, పాజిటివ్లో అని రాసుకొని మాకు అప్పు తీరాలి, మా జబ్బు తగ్గాలి, ఇట్లాగా రాయకుండా మీరు పాజిటివ్ మాకు ధనం రావాలి, మాకు వచ్చి ఆరోగ్యంగా ఉండాలి అనే పాజిటివ్ వర్డ్స్లు అనేది రాయటం చాలా ముఖ్యం. ఇవన్నీ కూడా మనస్ఫూర్తిగా ఈ పంచభూతాల దగ్గర మన ఇష్టదైవమైన బాబా దగ్గర కోరుకొని ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. అదేవిధంగా పవిత్ర టాక్స్ అనే ఛానల్లో, మన ఛానల్ ఏంటంటే ఆ ఛానల్లో కూడా ఈ 888 గురించి మరొక వీడియో అనేది పెట్టున్నాను. అవి కూడా చూడండి. మీకు ఏది యూస్ఫుల్గా ఉంటుంది, ఏదైతే మీరు చేయగలుగుతారు, ఏదైతే మీకు నమ్మకం కుదురుతుంది అదనేది చేసుకోవచ్చు. అవి ఒక 8 రూపాయి కాయిన్స్ పెట్టి మనం అష్టలక్ష్మి అంటే మన ధనలక్ష్మిని ఆహ్వానించడానికి ఎలా ఈ 888 రోజు అని చెప్పి వీడియో చేస్తున్నాను. తప్పకుండా చూడండి. అది కూడా చాలా పవర్ఫుల్ యొక్క మెథడ్ అనమాట. మీరు ఏదైతే మీకు యూస్ అవుతుంది, ఏదైతే చేయగలరు, ఏదైతే తేలిగ్గా ఉంది, ఏదైతే మీకు నమ్మకం కుదిరిందో అది తప్పకుండా చేసుకొని మంచి ఫలితం పొందాలని మనస్ఫూర్తిగా మన బాబాగారి దగ్గర నేను కోరుకుంటున్నానండి. ఈ 888 అనేది మీ ఇంట్లో మంచి ఒక అద్భుతాన్ని సృష్టించాలి, మీ కోరికలు తీరాలి, మీ మనస్సు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబాగారు కోరుకుంటున్నానండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. మనలాగే ఇంకొకరు కూడా ఫలితం అనేది అందుకుంటే అది హ్యాపీయే కదా, మంచి జరుగుతుంది అంటే. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.